మనకి కాబోయే పార్లమెంటు సభ్యులు పుట్టా మహేష్ యాదవ్ గారు మన ముందుకు వచ్చేసారు. ఆయన గురించి ఒక్క నిమిషం మనం తెలుసుకోవాలి, ఎవరు ఏంటి, ఆయన వ్యక్తిగత జీవితం ఎలా ఉంటది అనేది. పుట్టా మహేష్ యాదవ్ గారు అంటే ఎవరో కాదు, మనకి నాలుగు దశాబ్దాలుగా ఈ రాష్ట్ర ప్రగతి కోసం చంద్రబాబు నాయుడు గారికి చేదోడు వాదోడుగా నిలిచినటువంటి మాజీ ఆర్థిక మంత్రివర్యులు యనమల రామకృష్ణుడు గారి అల్లుడు. ఆయన ఆయన ఉన్నత విద్యను చదివి అనేక వ్యాపారాల్లోనూ కాంట్రాక్ట్లు చేసుకుని నిజాయితీగా సంపాదించుకున్నాడు. అనర్గళంగా ఆరు భాషలు మాట్లాడగలడు. ఇక్కడ సమస్యలు ఏవైనా వస్తే పార్లమెంట్కి వెళ్ళి అబ్బా జబ్బా దెబ్బ అనే బ్యాచీ కాదు, ఏ భాషలో వాళ్ళకి అర్థమవుతుందో ఆ భాషలో చెప్పగలిగేటువంటి నాయకుడు. అందుకోసమే పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోదీ గారు, చంద్రబాబు నాయుడు గారు మనకి సరైన యువకుణ్ణి, మంచి సేవాగుణం కలవాడిని మనకి పార్లమెంట్ సభ్యులుగా పంపించారు. ఆయనతో పాటుగా అమెరికాలో ఉన్నతమైనటువంటి జీవితాన్ని, జీతాన్ని, చక్కగా కుటుంబాన్ని ఉండేటువంటి వ్యక్తి రోషన్ కుమార్ గారు. వారు ప్రజాసేవలు మిషన్ హోప్ అనే సంస్థను తీసుకొచ్చి ఈ ప్రాంతంలో మరి గడిచినటువంటి సంవత్సరాల కాలంగా ఎన్నో సర్వీస్ సేవలు చేస్తా ఉంటే ఈయన సర్వీస్ కి మెచ్చి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, రోషన్ నువ్వు అమెరికాలో కాదు ఆంధ్ర రాష్ట్రంలోకి రావాలా, చింతలపూడిలోకి రావాలా, ఇక్కడ ప్రజలు నిన్ను గెలిపించుకుని అసెంబ్లీకి పంపిస్తారు, వాళ్ళకి సేవ చేయాలని ఇక్కడ పంపించారు. కాబట్టి ఇరువురి యొక్క గుర్తు సైకిల్. కాబట్టి ఈ ఇక్కడ నాకు పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంది. అత్యధిక ఓట్ల మెజార్టీతో ఇక్కడ ఇద్దరికి కూడా సైకిల్ సింబల్ మీద వేసి గెలిపిస్తాం. భారీ మెజార్టీతో శాసనసభకి, పార్లమెంట్కి పంపిస్తారని నాకు నమ్మకం ఉంది. సిద్ధమా? పంపిద్దామా? మరి పంపించేటప్పుడు మనందరూ ఒక్కసారి ఓయేసుకుంటే ఎంపీ గారు మాట్లాడతారు. ఈ సందర్భంగా మన పార్లమెంట్ అభ్యర్థి పుట్ట మహేష్ యాదవ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నా.
ఈ స్ట్రీట్లలో లైట్లు వేసింది ఎవరు? మీకు పట్టా భూములు అప్పుడు ఇచ్చింది ఎవరు? వీళ్ళు ఇప్పుడు ఏమైనా భూములు ఇచ్చారా? ఈవెన్ ఇప్పుడు మీరు చూస్తే ఈవెన్ మశానాలు కూడా లాక్కుండే పరిస్థితిలో ఈ గవర్నమెంట్ జనాలు ఉన్నారు. మీ ఎమ్మెల్యే ఎప్పుడైనా వచ్చాడా మీ ఊరికి? ఎప్పుడైనా ఒక్కసారి వచ్చాడా మీ ఊరికి? రోషన్ గారు వచ్చారు ఇవాళ. మీకు ఏదైనా అవసరం ఉన్నా కూడా రోషన్ గారు ఇక్కడ ఉంటారు. మీకు అందుబాటులో ఉండే మనిషి రోషన్ గారు. మీకు ఏదైనా పని జరిగిందా ఈ ఐదేళ్లలో చెప్పండి. ఇవాళ మీ మోటార్లకి మీటర్లు పెడుతున్నారా లేదా?
ఇప్పుడు ఇంకా అన్ని ఇతను ఇతని బుద్ధి తెలిసిపోయిందా లేదా? జగన్ బుద్ధి. కరెంటు బిల్లు, మీరు కట్టే కరెంటు బిల్లు ఎన్ని రూపాయలకి కరెంటు బిల్లు కడతారు? తొమ్మిది టైంలు పెరిగిపోయింది ఐదేళ్లలో. మీరు అందరూ కరెంటు బిల్లు కట్టాలంటే ఇవాళ స్లో స్లోగా ఆస్తులు అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చేస్తుంది ఈ కరెంటు బిల్లులు కట్టుకోవాలంటే. ఇవాళ మీరు కరెంటు బిల్లులు కట్టలేదంటే పెన్షన్లు తీసేస్తారు. అన్ని ఇబ్బంది కార్యక్రమాలే, మన కార్యకర్తల మీద కేసులు, మీ అందరినీ ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు ఈ ఐదేళ్ళలో జరిగింది. మీకు అందరికీ ఈ ఐదేళ్లలో తెలిసొచ్చిందా తెలియ తెలియలేదా? ఇంకా చెప్పండి, తెలిసొచ్చిందా? ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటే ఇచ్చారు, తెలిసొచ్చిందా? ఇతను డబ్బులు సంపాదించుకోవడానికే పదవిలోకి వచ్చాడు. మీరు గుర్తుపెట్టుకోవాలి, ఇది మీరు అందరూ ఆలోచించుకోవాలి. ఇతనికి పని ఏంటంటే డబ్బులు సంపాదించుకోవడం పని. జనాలు ఎట్లా పోయారో అతనికి సంబంధం లే, అతనికి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని అవసరం లే, యువతకు ఉద్యోగాలు ఇవ్వాలని అవసరం లేదు, పరిశ్రమలు తీసుకొని రావాలని అవసరం లేదు. తాడేపల్లి గూడెంలో పడుకుంది, సాయంత్రం డబ్బులు వచ్చిందా లేదా అకౌంట్ లేకని చెక్ చేసుకునే పరిస్థితి ఇతంది. మీరందరూ ఆలోచించండి, మీ గ్రామాలలో మీరు అందరు మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఇవాళ అలాంటి వాడికి ఒకసారి ఓటేస్తే మన రాష్ట్రం ఇరవై ఏళ్ళు వెనకాలకి వెళ్ళిపోయింది. ఇంకా ఇంకా మన రాష్ట్రంలో ఎక్కడ అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో మీరు చెప్పండి. రైతులు బాగలేరు, ఇవాళ పామాయిల్ రైతులు ఉన్నారు, గిట్టుబాటు ధర రావడం లేదు. మీకు పదిహేడు వేల రూపాయలు గిట్టుబాటు ధర వచ్చేట్లు మేము చేస్తామని మీ అందరికీ హామీ చెప్తున్నాం. మీరందరూ ఆలోచించండి. మీకు వచ్చే కరెంట్ రేట్ ఉంది, మీకు కరెంట్ రేట్ ఉంది, ఈసారి వచ్చే కరెంట్ రేట్ కూడా తగ్గించేస్తామని మీకు అందరికీ హామీ చెప్తున్నాం. మీ అలాగే మీరు అందరూ పల్లెల్లో మాట్లాడుకోండి, మీ పల్లెల్లో అందరు కూడా మీరు ఉన్నారు. ఈసారి ఎట్టు పరిస్థితిలో మన రాష్ట్రంకి టీడీపీ పార్టీ గెలవడం, ఈ ఎన్డీఏ కూటి ఎన్డీఏ కూటి గెలవడం ఎంతైనా అవసరం ఉంది. మీరు అర్థం చేసుకోండి, ఈ ఎన్డీఏ కూటమి గెలవడం ఎంతైనా అవసరం ఉంది. ఎందుకంటే మన రాష్ట్రం అకస్మాత్ మళ్ళీ మన ఇతని చేతిలో ఇంకొక ఐదేళ్ళు పెట్టారంటే నలభై ఏళ్ళు వెనకాలకి వెళ్ళిపోతాం. ఇంక ఇది అయిపోయినాక పైనుంచి దేవుడు దిగొచ్చినా కూడా మన రాష్ట్రం వేరే రాష్ట్రాలతో పోటీ పడాలంటే కష్టం, బీఆర్ అయిపోతుంది మన రాష్ట్రం. ఇవాళ మీరు గుర్తుపెట్టుకోండి, అందరు కూడా గుర్తుపెట్టుకోండి. నేను ఎందుకు చెప్తున్నానంటే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి. ఎందుకు చెప్తున్నానంటే మేము యువకులము, చదువుకున్నాం, మాకు ఎన్ని మీ సమస్యలు ఏందో అర్థమవుతున్నాయి. ఈ సమస్యలు మీకు మోసం చేస్తారు, ఈ నాయకులు అంతా మోసం చేశారు, ఈ వై ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వాళ్ళంతా మోసం చేశారు. మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీ అందరినీ ఈసారి ఎట్టు పరిస్థితిలో మీది ఏదన్నా ఇష్యూస్ ఉన్నా కూడా, నేను ఏదైనా ఉన్నా కూడా మీరు నేను పార్లమెంట్లో గట్టిగా మీ గలం వినిపించి మీకు ఏం కావాలో అన్ని చేసి పెడతానని మీ అందరికీ హామీ చెప్తున్నా.
మీరందరూ ఈసారి రోషన్ గారిని అలాగే నన్ను ఆశీర్వదించమని మీ అందరినీ కోరుకుంటూ జై హింద్, జై బీజేపీ, జై టీడీపీ, జై జనసేన. నమస్కారం.
తాడువాయి తాండవం వేసింది, వైసీపీ విధ్వంసం మొదలైంది. ఈ రోజున ఇక్కడ అంబేద్కర్ గారి ముందు మాట్లాడడం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. మరియు మన ఎంపీ అభ్యర్థి అయిన పుట్ట మహేష్ యాదవ్ గారు ఇక్కడ ప్రచారానికి వచ్చినందుకు కూడా చాలా సంతోషం. ఒక రెండు నిమిషాలు ముగించేస్తాం, వినండి. నేను కూడా నేను కూడా మీలో ఒకటినే, ఒక దళిత బిడ్డనే. నేను మధ్యతరగతి కుటుంబంలో జన్మించి, ఒక దళిత కుటుంబంలో జన్మించి అంబేద్కరిజాన్ని నమ్మి చదువుకొని అమెరికాకి వెళ్ళి అక్కడ పద్దెనిమిది సంవత్సరాలు ఉండి నాకంటూ ఒక పేరు సంపాదించుకోగలిగాను. మరి గత పది సంవత్సరాల నుంచి నేను సేవా కార్యక్రమాలు నా జీతంలోంచి నా చింతలపూడి నియోజక ప్రజలకి నేను ఖర్చు పెడుతూ వస్తున్నాను. ఇది గమనించిన నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నన్ను మీ బిడ్డనైన సొంగ రోషన్ కుమార్ని చింతలపూడి నియోజకవర్గానికి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను ప్రకటించడం జరిగింది. ఇది నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ రోజు ముఖ్యంగా మనం చింతలపూడిలో చూస్తే ఎక్కడికి వెళ్ళినా కూడా రోడ్లు బాగాలేవు, డ్రైనేజీలు బాగలేవు, ఇళ్ల స్థలాలు లేవు, లైట్లు లేవు. అలాగే పిల్లలు చదువుకోవాలంటే మరి సరైన బస్ ఫెసిలిటీ లేదు. మరి ఈ రోజు దారిలో వస్తుంటే ఇక్కడ ఊరు మధ్యలో ఉంది మద్యం షాపు. జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు? మద్యపాన నిషేధం చేసిన తర్వాతనే మళ్ళీ ఓట్లు అడుగుతా అన్నాడు. ఈ రోజున మద్యపాన నిషేధం కాదు కదా, మద్యపాన షాపులు పెంచుకుంటూ పోతూ ఉన్నాడు, బెల్ట్ షాపులు పెంచుకుంటూ పోతూ ఉన్నాడు. అలాంటి నాసిరకం మందులు ఇచ్చి జంగారెడ్డిగూడెంలో ఇరవై ఏడు మంది చావుకి కారణమైన జగన్మోహన్ రెడ్డి ఏ ముఖంతో మళ్ళీ మన దళితుల దగ్గరకు వచ్చి ఓట్లు అడుగుతాను నేను మిమ్మల్ని అడుగుతున్నాను. దళితులారా, మీరు ఒకటి గమనించండి, వైసీపీ ప్రభుత్వంలో బాగా మోసపోయింది ఎస్సీలు బీసీలే. నా ఎస్సీలు నా బీసీలు అంటూ ఎస్సీలకు బీసీలకు ఉన్న సంక్షేమ పథకాల్ని కార్పొరేషన్ నుంచి రావాల్సిన సప్లాన్ ఫండ్స్ తీసేసి మన జోబులో వెయ్యి రెండు రెండు వేల రూపాయలు వేసి అదే అభివృద్ధి అని చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ప్రజలారా గమనించండి, సంక్షేమం వేరు, అభివృద్ధి వేరు.
ఇసుక ఇసుక మీద లూటి, ఇసుక మీద మరి ప్రతి దాంట్లో లూటి, అభివృద్ధి శూన్యం. మీరు మీరు చూస్తుంటే అన్ని తెలిసిన వాళ్ళ ఉన్నారు. మరి ఈసారి ఎవరికి ఓటేస్తే బాగుంటుంది? ఎవరికి ఓటేస్తే బాగుంటుంది? మరి చివరగా చివరిగా వైసీపీ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ముఖ్యంగా చింతలపూడి నియోజకవర్గంలో గమ జాగ్రత్తగా వినండి, ఓ టోపీ అన్న జాగ్రత్తగా వినను. వైసీపీ ప్రభుత్వం ముఖ్యంగా చింతలపూడి నియోజకవర్గంలో దళితుల మధ్య చిచ్చు పెడతా ఉంది, మాలా మాదిగలు వేరే చేసి చూస్తా ఉంది. అందరూ గమనించండి, అందరు అందరు వినండి. మీకు మీకు అందరినీ కలుపుకుని వెళ్ళే నాయకుడు కావాలా లేదా దళితుల్ని వేరు చేసే నాయకుడు కావాలా ఆలోచించుకోండి. మీకు అరాచకం కావాలా, అభివృద్ధి కావాలా? మరి నేను కానీ పుట్ట మహేష్ యాదవ్ కానీ మేము రాజకీయాల్లోకి డబ్బులు సంపాదించుకోవడానికి రాలేదు. మాది మంచి జీవితం, విలాసవంతమైన జీవితం, మంచి జీతం, మంచి జీవితం, మంచి కుటుంబం. ఈ రోజున రాజకీయాల్లోకి మేము వచ్చింది కేవలం ప్రజలకి సేవ చేయడానికి, మరి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి. ఇవి గమనించి ఈసారి చింతలపూడి ఎమ్మెల్యే అభ్యర్థిగా సైకిల్ మీద ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించండి. అలాగే మన ఎంపీ అభ్యర్థి అయిన పుట్ట మహేష్ యాదవ్ గారిని కూడా సైకిల్ మీద ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించండి. ఐదు సంవత్సరాల్లో ఐదు సంవత్సరాల్లో మీకు అభివృద్ధి ఏంటని చూపిస్తాము. చూపించిన తర్వాతే మళ్ళీ ఓటు చెప్పి మీకు మాటిస్తూ, మీ యొక్క ఇంట్లో మీ ముద్దు దళిత పుట్ట బిడ్డ నేను సొంగ రోషన్ కుమార్ని. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.